ఎవరండి?
నేను జనాభా లెక్కల కోసం వచ్చాను.
ఐడి కార్డు ఉందా?
ఉంది బాబు.
అయ్యో పర్వాలేదండి.
ఎవరున్నారు ఇంట్లో?
మా డాడీ మాత్రం లేడు.
అదేంటి అలా చెప్తున్నావు?
మేము ఎలానే ప్రాక్టీస్ అయ్యాం. ఏమో సడన్ గా అప్పులోళ్ళు వస్తే.
నీకు అప్పులున్నాయా?
మీ దగ్గర డబ్బులున్నాయా?
నాకెందుకులే. సరే, మీ ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు?
ముగ్గురు.
ఎవరెవరు?
అమ్మ, నాన్న, మా అన్న.
మరి నీ పేరు చెప్పలేదే?
నన్ను అందరూ నువ్వు అసలు మనిషి జాతికి చెందినోడు కాదురా అని తిడుతుంటారు. అలాంటప్పుడు నా పేరెందుకు?
ఎవరు నిన్ను అలా తిట్టింది? నువ్వు చూడ్డానికి చాలా క్యూట్ ఉన్నావు.
సరే అయిందా అంకుల్?
ఆ, ఆ.
మళ్ళీ వాళ్ళు వచ్చే టైం అయింది.
ఎవరాళ్ళు?
ఈ ఇంటోళ్ళు.
అవునా? అంటే ఇది
మా ఇల్లు కాదు, దొంగతనానికి వచ్చా.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.